రోజుల కాంచి అడుగుతున్నాడు, మారిందారా పొలం ఎట్లుంది?
ఎట్లుంది ఏంది?
ఆ యూట్యూబ్ లో చూడబట్టి ఇప్పుడు ఇవాళ నేను వాడగలిగింది గ్రోత్ ఫిట్.
అవును.
ఇప్పుడు దాకా నువ్వు ఎన్ని కట్టలు వాడావు?
మేము వేసిన మందుల కన్నా అయితే తక్కువ అనిపించింది పెట్టుబడి.
33,000 రూపాయలు నాకు సేవ్ అయినట్టే కనిపిస్తుంది. ఇది 2.5 బ్యాగులు ఎరువు తగ్గిందండి.
నలుగురం అయితే మాత్రం షేర్ చేసుకుంటామండి, ఏ మందు కొట్టాలా, ఎప్పుడు కొట్టాలా.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం నాచుపల్లి గ్రామం, నేలకొండపల్లి మండలం, రాయల్ రమేష్ గారి ఊర్లో ఉన్నాం. ఈయన 6 ఎకరాలు వరి. వీరు నాకు ఫోన్ చేసి నప్పటికి 20 రోజులు అయింది నాటేసి. అప్పుడు అందుకని మీకు కలుపు మందు మీకేం పని చేయదండి, గ్రోత్ ఫిట్ వాడండి అని అన్నాం. వాడారు. ఇవాళ వారి చేను చూడటానికి వచ్చాం. రమేష్ గారు, మీ అనుభవాలు చెప్పండి. రమేష్ గారు,
సార్, నాటు అప్పటికి వేసానండి, 20 రోజులు అవుతుంది. ఫస్ట్ డోస్ అయితే మాత్రం ఎకరానికి 2 లీటర్లు ఉసుకలో కలిపి చల్లమన్నారు. సెకండ్ డోస్ వచ్చేసి స్ప్రే చేయమన్నారు ఎకరానికి 1 లీటరు. మూడో డోస్ వచ్చేసి చిరుపట్ట దశలో ఎకరానికి మళ్ళీ ఒక 2 లీటర్లు ఉసుకలో కలిపి చల్లమన్నారండి. అలాగే చేశా. అయితే మధ్యలో మాత్రం సెకండ్ డోస్ మాత్రం నేను చేయలేకపోయినాను, కానీ ఇంట్లో పనులు ఉండేవి కనుక, పెళ్లి పనులు. అయితే మాత్రం నాకు పెట్టుబడి అయితే చాలా తగ్గిందండి. ఇది చాలా బాగుంది. పక్క రైతుల పొలాలతో కంపేర్ చేస్తే మాత్రం మా చేను అయితే బాగుంది. నేనైతే చాలా సాటిస్ఫై అవుతున్నాను ఈ గ్రోత్ ఫిట్ వాడి.
మీరు ఎన్ని బస్తాలు ఎరువులు వాడేవారండి దీనికి ముందు రమేష్ గారు?
నేను 6 బస్తాలు పడింది, 5, 6.
ఈసారి
పెట్టుబడి కూడా తగ్గిందండి. పెట్టుబడి కూడా నేను 3 డోసులు వేసినా 4 కట్టలతో అయిపోయింది. వర్షాకాలం 6 కట్టల దాకా వేసి 5 నుంచి 6 కట్టల మధ్యలో పడింది. ఈ సంవత్సరం మాత్రం ఇప్పుడు ఈ సెకండ్ క్రాప్ మాత్రం నేను 4 కట్టలతోటే పూర్తయింది.
ఇప్పుడు ఇట్లా కనుక పంట ఉంటే ఎన్ని బస్తాలు పండొచ్చు బ్రహ్మం? ఎలా
40 పైన సార్, అది 40 బస్తాలు పైగా.
ఇప్పుడు నీ చేను ఎలా పండేటట్టుంది?
మాయి 32 అట్లా అయింది.
కాదు, కోసేసారా?
పక్కన పక్కన రమేష్ గారు పక్కన.
మీదండి?
వాళ్ళకి
ఇంకా కొయ్యలేదు కదా.
నాది ప్రవీణ్ ఈ పక్క పొలండి
ఆహా, మీకు ఇప్పుడు దీనికి దీనికి అంత సమానంగానే ఉందా?
ఇంకా అది అసలు అయితే ఇదే కొద్దిగా మన తావనిపిస్తుందండి.
కనిపిస్తుంది. ఇదే బాగుంది.
బాగుందా? అంటే ఏ రైతుకైనా సరే, ఎంత పెద్ద రైతు అయినా ఎంత చిన్న రైతు అయినా కూడా ఒకేసారి తగ్గించాలంటే భయపడదు
అవును,
అదే వచ్చింది ఇప్పుడు భయం అవుతుంది.
కదా.
పండుద్దో పండదో మళ్ళా పక్కా నవ్వుతున్నామో పాడు మళ్ళీ.
ఏమైందో.
నువ్వు నవలా అలాగే ఇప్పుడు ఇంకేముంది, కొత్త వాళ్ళు ఏముంది, ఇది సహజమే బ్రహ్మం.
నేనే చెప్తున్నాను నేను.
ఇప్పుడంటే మీరు రైతే కదా, వ్యవసాయమే.
నేను రైతు వ్యవసాయం చేసేది. అవును,
మీకు దాని ముందర జల్లిన దానికి దీనికి ఏమన్నా తేడా కనపడిందా అండి?
తేడా కనిపించింది, బాగుంది.
అంటే ఎలాగా తేడా కనపడింది అని అంటే
అంటే నేను మనకి దిగుబడి, అదే దిగుబడి అంటే సార్, ఇది మన పెట్టుబడి తగ్గింది, గ్రోతింగ్ కనుక బాగుంది.
పిలకలు ఏమన్నా పెరిగినాయా అండి?
దుబ్బు అయితే పర్లే బాగానే ఉంది. అది పిలకలంటే గదిలేండి.
ఇప్పుడు మిగతా పక్కన మన లేని వాయి కొన్ని ఉంటాయి కదా, దానికి దీనికి ఏమన్నా తేడా కనపడుతుందా?
వాళ్ళు మందులు అయితే ఎక్కువ వాడారు, స్ప్రే కూడా చేశారు నాకంటే ఎక్కువ. నేనైతే 2 సార్లు స్ప్రే చేసింది.
గడ్డి మందు ఎందుకు అని అంటే ఇవన్నీ ఆకులతో చేసినవి అని. ఆకులతో చేసిన ఈ పర్టికులర్ ఆకులు నీళ్లు చల్లదనాన్ని కోరుకుంటుంది. అందుకని దమ్ము చేసే ముందరే ఇది 3 లీటర్లు భూమికి చల్లమంట.
కలుపుకోండి.
అదే మన ఆకులు కషాయం కలిపేసి దమ్ము చేసినప్పుడు కిందకంతా వెళ్ళిపోయాక నీళ్లు 10 రోజులు ఉంచమని. నాటేసుకున్నాక పక్క చేనులో కూడా కొన్ని చోట్ల చూడండి పైనుంచి కిందకి వెళ్ళిపోతుంటాయి కదా, అప్పుడు మన మందు కిందకి వెళ్ళిపోతుంది, కొంత తేడా కనపడుతుంది.
అవును అవును.
అట్లా కనుక ఉంటే భూమిలో నుంచి వచ్చే ఏ కలుపు రాదండి, పైనుంచి వచ్చే కలుపు ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు కొన్ని ఆకులు అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు చెప్తా ఉంటారు. భూమిలో నుంచి వచ్చే వాటి మటుకు చాలా మటుకు 90% 100% తగ్గిపోతుంది.
దాంట్లో ఉన్న కలుపు గింజలు కూడా చచ్చిపోతాయండి, అవి రాకుండా చేస్తుందా?
వయ్యారి బామ ఇవన్నీ పైనుంచి వచ్చేదాన్ని ఏమి చేయలేదండి, కింద నుంచి వచ్చేదాన్ని మటుకు చచ్చిపోతుంది.
వైర్, అదే అదే లోపల ఉన్న గింజ ఏదైనా కానీ చచ్చిపోతుంది, గింజ రాదు.
భూమిలో నుంచి మొలకెత్తే ఏ గింజ అయినా పోతుంది.
అది దాని తర్వాత ఏంటంటే ఇది 15 రోజుల తర్వాత ఇదే బలానికి కూడా మారిపోతుందండి.
Okay okay,
అందుకని మనం జనరల్గా ఎవరికి చెప్పేటప్పుడు కూడా ఇది ఏ మందులోనూ కలిపేయొద్దు, 10-15 రోజులైనా గ్యాప్ ఇవ్వండి, ఎరువులు తగ్గించండి అన్నాడు.
అదే చెప్పారు.
పోయినేడు మనం 22,000 బస్తాల పైన ఎరువులు తగ్గించామండి. ఇప్పుడు మీ ఊళ్ళో ఎక్కువ ఎన్ని కట్టలు వేసేవాళ్ళు ఉన్నారు?
6, 7 వేస్తాం.
అంతేనా? పర్వాలేదు, వచ్చేడు నువ్వే వేస్తావులే 8. మాధవమాల అని తిరుపతి దగ్గర, అక్కడ వాళ్ళు 10 బస్తాలు ఎవరైనా 10 కట్టలు వేయటం అనేది కామన్.
ఎకరాకం
అతను వీడియో చూస్తే ఇది కాళహస్తిలో తయారైతే కడపళ్ళు హైదరాబాద్ వాళ్ళు వేస్తున్నారు, 6 ఎకరాలు అయితే 6 ఎకరాలకు మానేసి మందేశారు.
కలుపుకి మన కషాయమును బలానికి 4.5 అడుగులు పెరిగిందండి.
ఓకే.
ఇంకేమేలా సరే
మొన్న రెండోసారి కూడా అదే దోమ మందు అసలు నేను స్ప్రే చేయలే.
అది
మన వాళ్ళు ఇందాక కూడా కొట్టారు స్ప్రే. అది కూడా మావాడు ఏం చేసిందంటే మొన్న మ్యారేజ్ అయిపోయిన తర్వాత తిరుపతిలో వచ్చినాం, అసలు కొట్టపోతే బాగుంది, అక్కడక్కడ కొంచెం మొగి వస్తుందండి, అది ఇది అవుతుంది పొట్టపోయి ఈనంటే ఇది అవుతుంది లే డ్యామేజ్ అని చెప్పి ఒకసారి కొడదాం, అసలు నేను వద్దనుకున్నా, నాకు ఇష్టం లేదు.
అదే
కానీ ఇక మనోడు బలవంతం చెప్పాడు పక్క చీన అతను, కొడదామండి బాగోదు అని అంటే ఒక్కసారి ఇక స్ప్రే చేద్దామని చెప్పి అజెట్రిక్స్ అను కొద్దిగా గింజ షైనింగ్ అను తాలు ఇది కాకుండా ఉంటుంది, ప్లస్ పురుగు మందు ఒకటి కలిపి
అదే మీకు మందేసాక తాలు తగ్గిపోతుంది, గోల్డ్ కలర్లోకి వస్తుంది.
స్ప్రే చేశారు. ఓకే.
ఎన్ని గింజలు ఉంటాయండి ఇందులో అప్రాక్సిమేట్గా? మనమేం ఒక్కొక్కటి లెక్క వేయక్కర్లా.
250 నుంచి 300 మధ్యలో ఉంటుంది. దాన్ని లక్కీ కాదు
ఇప్పుడు ఇట్లా కనుక వస్తే మనకి ఎన్ని బస్తాలు అవుతాయి? 40-45 బస్తాలు. ఇప్పుడు మరి ఈయనకి 45 బస్తాలు వచ్చి మీకు ఇంతకంటే ఎక్కువ పెట్టుబడి అయిపోయి మందు కొట్టినా కూడా ఇంతేనా వచ్చేది?
తక్కువే వస్తుంది కానీ ఎక్కువ తక్కువే
ఇంకొక 5 బస్తాలు ఎక్కువ అవుతుందా?
తగ్గిద్దాం 2-3 బస్తాలు.
వస్తుంది కానీ ఎక్కువ రాదండి.
ఎక్కువ తక్కువ వస్తుందా?
తక్కువ వస్తుంది.
ఇది మన గొప్పతనం కాదు, ఏమీ కాదయ్యా. భూమి బలంగా ఉంటే బాగుంటుంది. ఈ ఆకులు కషాయం ఈ గొప్పతనం ఏంటంటే భూమిని బ్రహ్మాండంగా బలం ఇస్తుంది.
బ్రహ్మం వెళ్ళాక ఎట్ట అనిపించింది నీకు? చల్లక ముందు ఎట్టుంది? ఇదేనండి చల్లింది బ్రహ్మం మా పక్క రైతే.
మేము వాస్తవానికి అయితే మేము 6 కట్టలు 7 కట్టలు ఈరే వేసింది ఎకరానికి. బాబు గారు తక్కువ వేసి లాస్ట్లో అది ఈ పొజిషన్ మేము ఉన్నాం, మళ్ళీ కట్టన్నర లెక్క అట్లా వేసేవాళ్ళు లాస్ట్కి. మీరు నేను కూడా అన్నా ఈరే వేయలేదు బాబు గారు, ఈయన ముందు మరి అన్ని కట్టలు ఒకసారి ఎంత అంటే ఏ లేదు అది మందు వస్తుంది అని చెప్పి తర్వాత తెచ్చేసిండు. నేను అనుకున్నా మనం వేరే అవగాహన లేదు, అవగాహన ఎప్పుడు చల్లట్లేక ఈరియా చల్లితే ఈయనద్దని మాకు అది ఒకటి అయితే ఇసుకలో కలిపి చల్లిచ్చిండు.
అవును,
పర్వాలే బాగా మంచిగా అయింది.
మంచిగా అంటే అలా కాదు, మంచిగా ఎలాగుంది అని కాదు, నువ్వు రైతుగా ఇంకో రైతుకి ఏమని చెప్పాలి దీన్ని చూస్తే?
ఈరియా ఏ ఆకుల కషాయం మంచిగా ఉందని చెప్పి మాకు కూడా చెప్పిండు, మేము పట్టించుకోలే. కాకపోతే
అది కాదు, నేను దాని గురించి అడగట్లేదు. ఇప్పుడు ఇది ఆయన ఎందుకు వేసాడు అనేది కూడా మర్చిపోదాం. నువ్వే కదా జల్లింది.
నేనే చల్లే, బాగానే ఉంది, మంచిగా ఉంది రిజల్ట్. చల్లక ముందు కొంచెం ఎర్ర కట్టుంది, చల్లాక మళ్ళీ ఈ మందు చల్లినట్టు మందు కొట్టినట్టు నీట్గా వచ్చింది, మంచిగా ఉంది.
గింజ నాణ్యత ఏమన్నా పెరిగిందంటావా?
గింజ నాణ్యత అంటే బాగానే. ఇప్పుడు ఈ క్వాలిటీ రకం కూడా మంచిదండి విత్తనం ఇది. ఇంకా రేపు కాటా వేస్తే మనకి దిగుబడి తెలుసుద్ది అది. ఇంకొకటి ఏంటంటే మీరు అన్నట్టుగా భూమిలో సారవంతం పెంచడానికి ఉపయోగపడుతుందంటే నెక్స్ట్ పంటకి మనకి అర్థమైంది. మేమేం చేస్తాం ఇప్పుడు ఒక 6 కట్టలు వేసినాం, ముందుకు ఏం చేయాలి ఇంకో 2 కట్టలు వేస్తాయా ఎత్తిన అది తట్టుకుంటుంది, వేసే మందు కట్ట అవుతుంది. నేను 5 సార్లు కొట్టిన.
మీరు కూడా కొట్టపోయా? ఎందుకు కొట్టలేదు? అక్కర్లేదు అనుకున్నావా దీనికి? ఎందుకు కొట్టలేదు నువ్వు?
ఎందుకు కొట్టలేదు? బాగానే ఉంది వరి, మంచిగానే ఉంది.
బాగానే ఉంది అది.
బ్రహ్మమే కొడదామంటేనే ఇక నేను
అసలు అది కూడా వద్దన్న, అసలు వద్దు చూద్దాం అసలు.
ఏటా కొడుతున్నాం కండి, అలవాటు అయిపోయింది కదా.
అవును.
అదే విధంగా కొట్టాలని నేను కూడా చెప్పి ఆడికి ఇంకోసారి చెప్పాక కూడా కొట్టిండు. మరి ఇంకోసారి బాగా ఫస్ట్ నుంచి ఉన్నాయి మరి మన దగ్గర మందులు స్టార్టింగ్ కానీ నాటేసిన కానీ
కలుపు మందు ఉందంట,
కలుపు మందు, తర్వాత మళ్ళా దుక్కు మందు వేయటానికి మరి వాటికి ఇప్పుడు ఆ బాబు గారు చల్లిందేనా మందు, ఇంకేరే మందులేనా?
కలుపు మందు ఉంది. దారకు కూడా కావాలండి, దారకు దుక్కి అంతే.
అదే ఎన్నిసార్లు చల్లాలి?
ఇది 3 సార్లు, మొత్తం 4 సార్లు బ్రహ్మం అంటే కలుపు ఒకసారి,
చల్లుకోవచ్చు 3 సార్లు చల్లుకోవచ్చా? కలుపు పక్కన పెడదాం, పలుకు ఒకసారి
తర్వాత 2 సార్లు 2 లీటర్లు ఇసుకలో కలిపి చల్లటం. చిరుపొట్ట దశలో 1 లీటర్ 200 లీటర్ నీళ్ళల్లో కలపాలి, స్ప్రే చేయటం.
నీళ్ళ కలిపి స్ప్రే.
అప్పుడు వెన్ను గట్టి పడుతుంది, తెల్లదోమ రావట్లేదు, పచ్చ పురుగు రావట్లేదు. 2 లీటర్లు 70-80 రోజుల మధ్య, అంటే మొత్తం 5 లీటర్లు నీకు బలానికి ఇస్తున్నావు ఎకరానికి.
ఎకరానికి వచ్చి
5 ఆర్లు 3000 రూపాయలు.
5 లీటర్లు 3 సార్లు వేసుకోవాలంటున్నారు.
మీ అందరి అలవాట్లో సరే బాగానే వస్తుందని 3 సార్లు 3 సార్లు 5 లీటర్లు కొట్టే కళ మీది అందరిది, అది అక్కర్లేదు. 3 లీటర్లు కలుపుకి ఇవ్వాలి. మీకు కలుపుకి ఎంత అవుతుంది?
కలుపుకి మందు చల్లుతున్నాం కానీ మళ్ళీ మందు కొట్టాల్సి వస్తుంది.
అది ఎంత అవుతుంది?
కలుపుకి మామూలుగా అయితే అది రిపీట్ ఒక 300-400 అవుతుంది ట్రిప్కి ఎకరానికి ఫస్ట్లో. దాంట్లో యూరియాలో కలిపి ఆ తీసుకులో కలిపి చల్లుతాం. మళ్ళీ తర్వాత మందు కొడతాం. మందు కొట్టాలంటే మంచి మందు కొట్టాలంటే వరకు 1500 సింపుల్, 1500 అవుతుంది ఎకరానికి 1500.
ఎకరానికి 1500 అదే ఉంది. ఇక 2000 పడ్డట్టే.
మళ్ళీ మేము 2000 పంపు అయితే కొట్టే వాళ్ళు అయితే 2000.
ఇక అవి 2000 ఒక 400 అండి, 2400 రూపాయలు
2400.
అదేం చేస్తుంది ఇంకోసారి మళ్ళీ ఎంత ఎత్తు అయ్యేదాన్ని ఎంత ఎత్తు చేసపోతుంది మందు కొట్టాక, ఎఫెక్ట్ కొడుతుంది. సరే అండి, ముందుకి వాడి చూద్దాం. మరి బాబు గారు అయితే పర్వాలనిపించింది కొద్దిగా మాకు కూడా వాడదాం. మరి మరి కాంప్లెక్స్ వేసుకోవాలా
ఎందుకు
చేసుకోవద్దండి.
బలానికి? అస్సలు వద్దా? అదే అడుగుతున్నా మరి, ఇదే వాడుతున్నాం అని మళ్ళీ అదే ఏదంటడా నాటేస్తున్నాం, కలుమని చల్లుతున్నాం.
ఇప్పుడు మీ బాబు గారు ఏం చేశారు? వెరైటీ తగ్గించారా లేదా?
హెచ్ఎండీలే రకం తగ్గించారు, తగ్గించారు.
369 నెంబర్ 369.
నువ్వు కూడా కొంచెం వేసి చూడు. ఇప్పుడు ఆయన ఎలాగైతే వాడారో అలాగే వాడు. ఇది మేము రైతులమే తయారు చేసింది, ఇది కంపెనీలు ఏం కాదు. ఇప్పుడు నువ్వు అర్జెంటుగా కావాలి ఏం వేయకపోయినా పర్వాలేదు, నువ్వు మొదటేసి నీకు బాగానే ఉందా లేదా చూడు. మీ బాబు గారు ఇందులో ఏమన్నా కలిపేసి మీకు ఎవరికి చెప్పలేదమ్మో, మీకు తెలియదు కదా, నువ్వు కూడా వేసి చూడు.
అదే అదే
అందుకని అంటే ఏ రైతు అనుభవం ఆ రైతుదే బ్రహ్మం.
అంతేలే.
అందుకని అలా కాకుండా ఇప్పుడు వేసినప్పుడు కూడా కాటా చూడాలి.
ఇప్పుడు దాకా నువ్వు ఎన్ని కట్టలు వాడావు?
మేము వేసిన మందుల కన్నా అయితే తక్కువ అనిపించింది పెట్టుబడి. ఇప్పుడు ఈ మొగి పురుగులు అన్నీ పనిచేస్తాయండి ఇది. అంటే ఒక వారం ముందు చల్లాలంటే అదే కొద్దిగా లేట్ అయింది, అది తెలకంకి వచ్చేసింది.
ఒక పరుగులు
అది ఎన్ని వేల రూపాయల మంది తెచ్చి కొట్టినా దానికి లేదు.
అవును. ఇప్పుడు చివరిగా రమేష్ గారు కానీ నువ్వు కానీ ఏం చెప్తారు? వాడినైనా
నేనైతే వాడింది అయితే బాగుందండి రిజల్ట్ అయితే. నాకైతే మాత్రం ఎకరానికి 40 బస్తాలు అయితే వస్తుందని ఉందండి, వస్తుంది, కంపల్సరీ వస్తుంది. కాకపోతే నాటైతే ఈ బీహారాలతో తెప్పించండి, అది కొంచెం పైరు పలసనుంది. ఇప్పుడు మనకి ఈ ధరమ్మట కనిపించేంత లోపలైతే లేదండి. అది ఒక ఎకరం సుమారు వరకైనా తగ్గిద్ది అని అనిపిస్తుంది నాకు. 200 220 బస్తాలు అయితే తగ్గకుండా అవుతుంది ఎకరం 40 బస్తాలు లెక్క.
6 ఎకరాలకి మామూలుగా మీరు ఎంత సేవ్ చేశారనుకుంటున్నారండి?
ఎకరానికి నాకు తెలిసి ఇప్పుడు ఒక 2 కట్టలు 2, 2.5 బ్యాగులు ఎరువు తగ్గిందండి. ప్లస్ ఒక 2 సార్లు స్ప్రే తగ్గింది.
తగ్గింది
ఈ యూరియా ఒక కట్ట, దుక్కి మందు ఒక కట్ట వేసుకున్న ఒక 1000, ఒక 300 అండి, 1300 అదే పడుతుంది. ఈ స్ప్రే చేసినప్పుడల్లా 1500 నుంచి 2000 అనుకోవటం. ఇక కొట్టే వాళ్ళతో అన్నీ కలుపుకుంటే ఎకరానికి ఒక 2000 అండి. అది 2 సార్లు 2000 అంటే 4000, ఈ ఒక 4000, ఈ ఒక 1500, 5500 కనిపిస్తూనే ఉంది కదా ఎకరానికి 5500.
ఒక ఎకరానికి
5000 అంటే 6 ఎకరాలు అంటే 6 5 30, 33,000 రూపాయలు నాకు సేవ్ అయినట్టే కనిపిస్తుంది.
33,000.
ఇది
ఇప్పుడంటే మనకి క్వింటాలు 1300 ఉందండి, 1500 ఉందండి వడ్లు.
వడ్లండి బస్తా ఇప్పుడు.
2400 కింటా రేట్ అంటే చెప్పండి. 2400 వచ్చింది.
మా కాడ ఇప్పుడు 70 కేజీ క్వింటాల్ లెక్క కాదండి, ఇక్కడ 70 కేజీలు కాటా వేస్తారు. 70 కేజీలు బస్తాని ఇప్పుడు మా దగ్గర 77 కేజీల బస్తాని 1850 మొన్న అంటే తగ్గింది అంటున్నారు. లేదు ఈ వర్షం పడకాని మొన్న 2000 కొన్నారు స్టార్టింగ్
2000 కానీ తగ్గిందండి.
2000
బస్తా 2000 కొన్నారు. 77 కేజీల బస్తాని 2000 కొన్నారు.
2000 అనుకుందామండి.
2000. అయితే ఇప్పుడు ప్రజెంట్కి అయితే మాత్రం 1800 అంటున్నారు.
2000 అంటే మనం ఉన్న 2000 అనుకుందాం.
అవును
2000 అంటే మీకు 2.5 బస్తా, ఇది ఒక 5,500 తగ్గింది అని అంటే, ఒకవేళ తగ్గినా కూడా మనకి పర్వా.
అవునవును
అది నేను అంటే రైతుకు కూడా పూర్తిగా తగ్గిపోయిందని అనుకోకూడదండి.
అవునవును
ఇంకోటి మనకి ఇందులో దీని ముందర కొంచెం డెఫినెట్గా తగ్గుతుంది అని చెప్పేవాళ్ళమండి. ఎందుకంటే ఎవరైనా సరే రసాయనాలు కాకుండా మామూలుగా సేంద్రియ పద్ధతుల్లో చేస్తే. కానీ ఇందులో మనకు చాలా అనుభవంలో ఏం తెలుస్తుందంటే తగ్గట్లేదండి,
పెరుగుతుంది.
పెరుగుతుంది, లేకపోతే అదే లెవెల్, లేకపోతే ఒక బస్తా తగ్గుతుంది. అంతేగాని సడన్గా మారేస్తే మనం ఏది ఒక సగం తగ్గి అది కనపడట్లేదు వాడిన కాడ.
ఒక 5-6 బస్తాలు తగ్గటం అసలు ఏమి లేదు. వాడిన కాడ.
అంటే ఇప్పుడు 6 బస్తాలు వాడుతుంది మీ ఊరు చాలా తక్కువ వాడుతున్నట్టు. ఇది 29 రోజులు ఇంట్లో మనం సొరపావికి ఇవన్నీ నెమటోడ్స్ అంటే
పట్టుకుంటాయి.
ఈ వేరుకి చచ్చిపోయింది, ఈ నలబడిపోతుంది, ఈ వేరులో నుంచి వెళ్తుంది.
ఈ చిన్న వేరులో నుంచి వెళ్తాయి, మన కంటికి కనపడవు. ఇప్పుడు తోటకి ఇది అంటే ఏ వేరుని పట్టుకొని వెళ్తుందో తెలియదు, ఇలాగ వెళ్ళాక వెళ్ళిపోతుంది. యూరియా కలుపు, దీన్ని కలుపు, బలానికి వేసేయి, ఇందులో కలిపి వేసేయి అంటారు. మొత్తం బలం అంతా ఇక్కడికి వెళ్తే ఇప్పుడు ఈ చెట్టునైనా సరే దాన్ని ఒక నెల తర్వాత చూస్తే ఇది అలా ఇదైపోతుంది.
ఎండిపోయి వస్తుంటున్నాం. మళ్ళీ వేప చెట్లు కనుక ఇదే నీకు మళ్ళీ దానికి ఇట్లా.
ఇదిగోండి, ఇలా తలలు వాల్చి ఇలా పండాకులు ఇది వస్తాయి. ఇప్పుడు ఈ మూడు ఒక తోటలో అయ్యాయి. ఇప్పుడు మనం అందుకని ప్రతి ఒక్కరిని మాకు చాలా ఫోటోలు వస్తాయి ప్రతిరోజు. మీ మొక్క పెట్టండి, వయసు ఎంత అంటే వేరు ఎంత పెరిగిందన్న దాన్ని బట్టి ఇస్తాం. ఇప్పుడు ఇది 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 మూడు ఒక తోటలో అయ్యాయి. దీనికి ఒక డోసు, దీనికి ఒక డోసు, ఈ చెట్టు బతికింది. సంతోషం అండి. అంటే ఇలా అందరు రైతులు కలిసి మనం కనుక సమస్యలను కానీ లేకపోతే ఏదైనా తెలుసుకుందాం అనుకుంటే ఇలా తెలిసిన వాళ్ళు చెప్పి అన్ని చూస్తాం. అన్ని యూట్యూబ్లో ఏ రైతు ప్రోగ్రామ్ వచ్చినా చూడండి. ఊరికి ఆ సీరియల్ ఈ సీరియల్ అని చూడటం కంటే మనకి రైతుకు ఫస్ట్ మనకి తిండి పెట్టేది ఇక్కడే
అదేలేండి.
ఆ యూట్యూబ్ లో చూడబట్టి ఇప్పుడు ఇవాళ నేను వాడగలిగింది గ్రోత్ ఫిట్.
కదా. అవును, అందుకే
ఇక్కడ మీ పక్కన అయితే మీ నలుగురం అయితే మాత్రం షేర్ చేసుకుంటామండి. ఏ మందు కొట్టాలా, ఎప్పుడు కొట్టాలా, ఎప్పుడు కొడదాము.
అది ఇవి అవసరం చాలా.
అవగాహన పెరిగితే ఒకళ్ళు నేనే మంచిది కొట్టచ్చు, రమేష్ గారే కొట్టచ్చు, దానివల్ల కూడా మనకి తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి, లేదా తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి.
అంతే. ఎప్పుడు ఇదొక్కటే మంచిదని కాదు, ఏదైనా సరే మనం ఒక ఓపెన్ మైండ్తో పనిచేస్తుందా లేదా అని తెలుసుకోవాలి. చాలా సంతోషం. మళ్ళీ ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ చెప్తాం.
ఓకే, thank you అండి.
రమేష్ గారు రైతులందరినీ కూడా కలిపారు, కానీ తక్కువ టైం ఇచ్చాం అందుకని చెప్పి ఇంకొకసారి తప్పకుండా వస్తాం రమేష్ గారు మీ దగ్గరికి.
ఓకే అండి. ఓకే, మంచిదండి. సంతోషం సంతోషం. మీరు రావటం మాకు అదృష్టం అండి.
నమస్కారం. అబ్బబ్బే ఏం లేదు.
చూసే భలేవారు. ఎందుకంటే ఇంత పెద్ద ఈ వయసులో కూడా మీరు తిరిగి రైతులందరికీ సర్వీస్ చేస్తారంటే మేము మీకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి.
ఓపికగా తిరుగుతున్నాం అంటే ప్రయోజనం ఉంది.
Thank you.
Thank you అండి.